మీరు పరలోక రాజ్యంలో గొప్పవాళ్ళు కావాలనుకుంటున్నారా? అర్హత సంపాదించుకుందాం అనుకుంటున్నారా? అయితే మీరు ఎలా ఉండాలో తెలుసా? మీరు మార్పు నుండి బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరు.
నుండి కానీ
పరలోక రాజ్యంలోనికి మీరు ప్రవేశించాలి అంటే మీకు ఉండవలసిన అర్హత ఏంటో తెలుసా? బాప్తిజం తీసేసుకున్నాం, గుడిలోకి వచ్చేసాం, మేము పెద్దవాళ్ళం అయిపోయాం, అనుభవం వచ్చేసింది, మేము వాక్యం చెప్పేస్తున్నాం, ఇదే అర్హతలు. పరలోక రాజ్యంలో మీరు అర్హత సంపాదించాలి అంటే మీరు మార్పు నుండి బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరు. బిడ్డల వంటి వారు కావాలి మీరు. పసిపిల్లలు ఎలా ఉంటారండి? వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటదండి? నన్ను స్టేజ్ మీదకి పిలవలేదని ఎవరైనా అలుగుతారా? నేను వచ్చి రాగానే నాకు కుర్చీ వేయలేదని ఎవరైనా ముఖం చిన్నపుచ్చుకుంటారా? వాళ్ళని కొడితే ఏడుస్తారు. మళ్ళా కాసేపు పోయిన తర్వాత వాళ్ళు చక్కగా చక్కెర గిద్దలు పెట్టి వాడిని ఇలా చేతులు ఇస్తే నవ్వుతూ వాడు మీకు చేతులు ఇచ్చేస్తాడు. కారణం, వాడిలో ఏ కల్మషం లేదండి, వాడిలో ఏ పాపం లేదండి. చిన్న బిడ్డ వాడు, పసిబిడ్డ. వీడు నన్ను ఇందాక కొట్టాడు, వీడి దగ్గర నేను వెళ్ళకూడదు అనే మనస్సు పసిబిడ్డల్లో ఉండదండి. చిన్న పిల్లలు వాళ్ళన్నీ మర్చిపోతారు, ఏది పగ పెట్టుకోరు మనస్సులో. ఊహ తెలియని దశలో పసిబిడ్డలుగా చిన్న బిడ్డలుగా ఉన్నవాళ్ళు ఎంత మంచి మనస్తత్వం కలిగిన వారు ఆలోచించండి ప్రియులారా. చాలా మంచి వాళ్ళు అండి వాళ్ళు. ఇప్పుడు పరలోకానికి వెళ్ళాలి అంటే అర్హత ఏంటో తెలుసా? కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్నవాడు ఎవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. తగ్గించుకోవాలి. సంఘంలో చాలా హెచ్చింపబడిపోతున్నారు చాలా మంది. సంఘం అంటే పసిపిల్లల్లా ఉండాలర్రా. సంఘం అంటే పసిపిల్లల్లా ఉండాలర్రా. వాళ్ళు కక్షలు, క్రోధాలు ఇవన్నీ పెట్టుకోరండి వాళ్ళు. అప్పటికప్పటికే వాళ్ళు తిట్టుకుంటారు, అప్పటికప్పటికే కలిసిపోతారు పిల్లలు. చిన్న పిల్లల మనస్తత్వం వాళ్ళది. పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే పరలోక రాజ్యానికి వెళ్ళేవాడు సాధించవలసిన అర్హత ఏంటో తెలుసా? నీవు పెద్దవాడివైనా చిన్నవాడివైనా పసిబిడ్డ మనస్సును నువ్వు తెచ్చుకోగలగాలి. అంతేగాని వ్యక్తుల మీద కోపాన్ని, వ్యక్తుల మీద ద్వేషాన్ని పెంచుకునేవాళ్ళు కాదండి ఆ వయసులో ఉన్న పసివాళ్ళు. ఏసంటున్న మాట అండి, పరలోక రాజ్యానికి మీరు వెళ్ళాలి అనుకుంటున్నారా? పరలోక రాజ్యానికి మీరు వెళ్ళాలి అనుకుంటున్నారా? మీకు అర్హత కావాలనుకుంటున్నారా? అయితే మీరేం చేయాలో తెలుసా? భూమి మీద సంఘములో మీరు ఎలా ఉండాలి? గొప్పవాడిగా నువ్వు పోజు కొట్టకూడదు. నేనేదో గొప్పవాడిని నువ్వు చెప్పుకోకూడదు. ఎలా ఉండాలో తెలుసా? ఒక పసిబిడ్డలా.